Hello friends, welcome to MPH news. మన telengana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 60 ఏళ్ళు పైబడినటువంటి వారందరికీ కూడా telengana ప్రభుత్వం మనకు భారీ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది, భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి వాళ్ళందరికీ కూడా 16,000 రూపాయలను ఇచ్చేందుకు telengana ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఈ 60 ఏళ్ళు నిండినటువంటి వారు ఎవరి మీద ఆధారపడకుండా సొంతంగా వారే జీవించడానికి ప్రభుత్వం ఈ 16,000 రూపాయలను అయితే ఇస్తున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే telengana ప్రభుత్వం ఎన్నో పథకాలను విడుదల చేయడం జరిగింది. ఎన్నో పథకాలను విడుదల చేసి ఎన్నో రకాలుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరింత మేలు చేయడం జరిగింది. తాజాగా ఇప్పుడు కూడా 60 ఏళ్ళు పైబడినటువంటి వారందరికీ కూడా ఒక్కొక్కరికి కూడా 16,000 రూపాయల చొప్పున ఇచ్చేందుకు telengana ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఈ పథకం ద్వారా ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు, అంటే అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఎక్కడ అప్లై చేసుకోవాలి ఈ పథకానికి సంబంధించి, మరి ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు అనేది అన్నీ కూడా మనం ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ఎందుకంటే telengana ప్రభుత్వం ఇప్పటికే అనేక రకాల పథకాలను అమలు చేస్తూ ఉంది. అనేక రకాల పథకాలలో భాగంగా చాలామంది ఇప్పటికే లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి ఇట్లా లబ్ధి పొందుతున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ విషయాన్ని మనకు తెలియజేయడం జరిగింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 60 ఏళ్ళు పైబడినటువంటి వారికి ఈ యొక్క పైసలు ఎందుకు ఇస్తున్నారు అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తు ఉంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉన్న గుర్తు పైన నొక్కడం మర్చిపోవద్దు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే కూడా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కండి. అంటే telengana ప్రభుత్వం అందించేటువంటి పథకాలకు సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు మీకు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలియాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ను telengana ప్రభుత్వం నుంచి నేరుగా మీరు మీ ఫోన్లోనే చూసేటువంటి వీడియో రూపంలో తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోతే, telengana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ, అలాగే రైతులందరికీ, విద్యార్థులందరికీ ఇట్లా పెన్షన్లకు సంబంధించి కానీ, రేషన్ కార్డులకు సంబంధించి కానీ వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పిస్తూ మరింత మేలు చేస్తూ ఉంది. ఇప్పుడు అదేవిధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా 60 ఏళ్ళు పైబడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు 16,000 రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇప్పటికే మనకు 55 ఏళ్ళు దాటితే పెన్షన్ల రూపంలో పెన్షన్లు అయితే అందిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు 60 ఏళ్ళు దాటినటువంటి వారికి కూడా ఇక్కడ 16,000 రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి 60 ఏళ్ళు దాటినటువంటి వారికి ఎందుకు ఈ పైసలు ఇస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు, ఎక్కడ అప్లై చేసుకోవాలి, దీని అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనేది కనుక చూస్తే, ముఖ్యంగా ఎవరి మీద ఆధారపడకుండా ఈ యొక్క 60,000 రూపాయలు 60 ఏళ్ళు నిండినటువంటి వారికి ప్రభుత్వం అయితే పైసలు అయితే ఇస్తుందన్నమాట. మరి ఇక్కడ వృద్ధులకు సామాజిక భద్రతతో పాటు ఆర్థిక భరోసా కల్పించాలనే సంకల్పంతో telengana ప్రభుత్వం ఒక అద్భుతమైన పథకాన్ని అయితే తీసుకురాబోతుంది. మరి 60 ఏళ్ళు పైబడినటువంటి వృద్ధ మహిళలు సైతం, కేవలం మహిళలకు మాత్రమే, 60 ఏళ్ళు పైబడినటువంటి వృద్ధ మహిళలు సైతం ఇతరులపై ఆధారపడకుండా గౌరవప్రదంగా జీవించాలని భావిస్తూ వారికి ప్రత్యేక పొదుపు సంఘాలు ఏర్పాటు చేసి స్వయం ఉపాధి కల్పనకు తోడ్పాటు అందిస్తోంది. మరి ఇంటి వద్ద ఖాళీగా ఉండే ఈ మహిళలు తమ చిన్న చిన్న ఖర్చుల కోసం ఎవరిని యాచించాల్సిన అవసరం లేకుండా మనకు డ్వాక్రా సంఘం ద్వారానే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేలా ఈ వినూత్న ప్రణాళికను అయితే రూపొందించడం జరిగిందనమాట telengana ప్రభుత్వం. మరి ఈ పథకానికి జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ అంటే డిఆర్డిఏ పర్యవేక్షణలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఆగస్టులోనే శ్రీకారం చుట్టడం జరిగింది. ఇది వృద్ధాప్య మహిళల సమూహ శక్తిని ప్రోత్సహిస్తుంది. ఒక్కో సంఘంలో 5 నుంచి 10 మంది సభ్యులు ఉంటారు. గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్క అంటే డ్వాక్రా గ్రూపుల మాదిరి ఈ యొక్క మహిళలకు 60 ఏళ్ళు నిండినటువంటి వారికి గ్రూపులు ఏర్పాటు చేస్తారంట. ఇక ఒక్కొక్క గ్రూపుకి 5 మందికి తక్కువ ఉండకూడదు, 5 మంది నుంచి 10 మంది వరకు కూడా ఉండొచ్చు. ఇక ఒక్కో సంఘంలో 10 మంది సభ్యులు ఉంటారు. మొదటి విడతగా ప్రతి సంఘానికి 15,000 చొప్పున బ్యాంకు లింకేజ్ రుణాలు అందిస్తారు. అంటే ఒక్కొక్క గ్రూప్ కూడా మనిషికి 15,000 రూపాయల చొప్పున 15,000 రూపాయల చొప్పున రుణం అయితే అందిస్తారట. ఈ రుణం అందిన తర్వాత వృద్ధులు ప్రతి నెల కొంత మొత్తాన్ని పొదుపు చేసుకోవాలి. ఇక ఈ డబ్బులను కూడా సులభ వాయిదాల ప్రకారం చెల్లించేలా ప్రణాళిక వేశారు. ముఖ్యంగా వారికి నెల నెలా వచ్చే వృద్ధాప్య పింఛన్ నుంచే రుణాన్ని తిరిగి చెల్లించేటువంటి వెసులుబాటు అయితే కల్పించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ 5 నుంచి 10 మందిని ఒక సంఘం చేస్తారట. ఈ సంఘం చేసిన తర్వాత వారికి ఒక్కొక్కరికి 15,000 రూపాయల లోన్ అయితే ఇస్తారు, 16,000 రూపాయలు. మరి ఈ లోన్ని వారు తిరిగి మళ్ళీ కూడా కట్టుకునే విధంగా కూడా, అది కూడా వారికి వచ్చేటువంటి పెన్షన్ 55 ఏళ్ళకే పెన్షన్ ఇస్తారు కదా, మరి 2016 రూపాయలు వస్తుంది వృద్ధ మహిళలకు. మరి వారికి ఆ 2016 రూపాయల్లోనే తిరిగి మళ్ళీ కూడా చెల్లించే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇక ఈ ఆర్థిక తోడ్పాటుతో వారు చిన్న చిన్న వ్యాపారాలు అంటే పచ్చళ్ళు పెట్టడం లేదా అప్పడాలు, వడియాలు, చేతి పనులు లేదా చిన్నపాటి కూరగాయల వ్యాపారాలు వంటివి సులభతరమైన స్వయం ఉపాధి మార్గాలను ఎంచుకునేటువంటి అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వం చెప్పడం జరిగింది. వృద్ధాప్యంలో వచ్చే అనారోగ్య సమస్యలు, ఇతరత్ర అవసరాల అత్యవసర ఖర్చుల కోసం కూడా ఇతరులను ఇబ్బంది పెట్టకుండా ఈ పొదుపు సంఘాలు అయితే ఉపయుక్తం కానున్నాయి. కేవలం డబ్బు సంపాదించడమే కాకుండా ఈ సంఘాల ద్వారా వృద్ధురాళ్లకు సామాజిక భద్రత, మానసిక ఉల్లాసం, తోటివారితో మాట్లాడడం, ఉమ్మడిగా ఒక పనిని పర్యవేక్షించడం ద్వారా ఒంటరితనం తగ్గి ఆత్మగౌరవంతో కూడినటువంటి జీవితాన్ని గడపడానికి ఈ యొక్క పథకం అనేది ఉపయోగపడుతుందని చెప్పేసి telengana ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇక జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు ఈ పథకాన్ని యుద్ధ ప్రాతిపదికన అమలు చేస్తూ ఉన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ గ్రామాల్లో ఉన్నటువంటి వృద్ధురాలను అయితే ప్రోత్సహిస్తున్నారు. ఇప్పటికీ ఈ ప్రయత్నంలో భాగంగా 6 జిల్లాల్లో మొత్తం 758 ప్రత్యేక సంఘాలను ఏర్పాటు చేయడం జరిగింది. వీటిలో దాదాపు 6,997 మంది వృద్ధ మహిళలు సభ్యులుగా చేరారు. ఈ పథకాన్ని మరింత విస్తరించి మనకు అవసరమైనటువంటి ప్రతి వృద్ధురాలకి కూడా ఆర్థిక భరోసా కల్పించే అవకాశాన్ని అయితే ప్రభుత్వం అయితే చేయబోతుంది. ఈ కార్యక్రమం వృద్ధాప్యాన్ని ఒక భారం కాకుండా రెండో ఇన్నింగ్స్గా మార్చగలదని చెప్పి ప్రభుత్వం అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా, telengana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క అప్డేట్ని అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు డ్వాక్రా మహిళలకు కానీ మరే ఇతర పథకాల ద్వారా కానీ telengana లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరింత మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా 60 ఏళ్ళు పైబడినటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా మనకు సంవత్సరానికి అంటే వాళ్ళకు గ్రూప్ అనేది ఏర్పాటు చేసి సంఘం అనేది అందులో 5 నుంచి 10 మంది ఉండేటట్లు చూసుకుంటే వారికి ఒక్కొక్కరికి కూడా 15,000 రూపాయల చొప్పున అందించి వారు ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని ఆత్మగౌరవంతో బతకడానికి ఈ యొక్క పథకాన్ని ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి కూడా ప్రభుత్వం చెబుతోంది. మరి దీనిపైన ఇప్పటికే వరంగల్ జిల్లాలో మనకు వరంగల్తో పాటు మరొక 6 జిల్లాల్లో దాదాపు 750 సంఘాల వరకు కూడా చేశామని, ఇందులో మనకు దాదాపు 6,900 మంది వరకు కూడా సభ్యులుగా ఉన్నారని, మరి వీళ్ళందరికీ కూడా రుణాలు మంజూరు చేస్తున్నామని చెప్పి కూడా ప్రభుత్వం చెప్తుంది. త్వరలోనే మనకు రాష్ట్రం అంతా కూడా ఈ పథకాన్ని విస్తరింపజేసి దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ముఖ్యంగా 60 ఏళ్ళు దాటిన మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పేసి telengana ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఇప్పటికే డ్వాక్రా మహిళలు కూడా మిగిలినటువంటి వారికి కూడా మనకు అనేక విధాలుగా కూడా ప్రభుత్వం మేలు చేస్తూ ఈ డ్వాక్రా మహిళలందరికీ కూడా మరింతగా మేలు చేస్తూ ఉందన్నమాట. ఈ విధంగా అనేక విధాలుగా కూడా మహిళా సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తూ మహిళలు ఎవరు కూడా 60 సంవత్సరాలు దాటినా కూడా వారు ఎవరి మీద ఆధారపడకూడదని చెప్పే ఉద్దేశంతోనే మరి పెన్షన్తో పాటు ఈ యొక్క పథకాన్ని కూడా వారికి అమలు చేస్తే వారికి మరింత మేలు జరుగుతుంది, వారు ఆత్మగౌరవంతో మనకు జీవించడానికి వీలుంటుందని చెప్పేసి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇప్పటికే మనకు గ్రామాలలో ఈ పథకాల ఈ యొక్క సంఘాలను ఏర్పాటు చేయడం జరిగింది. 6 జిల్లాల్లో వరంగల్తో పాటు వరంగల్లో పైలట్ ప్రాజెక్టుగా గత ఆగస్టు నెల నుంచి కూడా ఈ యొక్క ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా మిగిలినటువంటి జిల్లాల్లో అంతా కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించేసి దానికి సంబంధించి మీకు అందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు ఇక్కడ మేలు చేయడం జరుగుతుంది ఈ యొక్క పథకం ద్వారా. మరి రెడీగా ఉండండి, ఈ యొక్క గ్రూప్ అనేది ఏర్పాటు చేసుకుని ప్రభుత్వం నుంచి 15,000 రూపాయలు తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి మరి ఇతర వాటికి కూడా మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే డ్వాక్రా మహిళలు కూడా మరొక 448 అద్దె బస్సులను ఇచ్చి వారికి కూడా చేయూతనివ్వాలని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే భావిస్తుంది. అన్నీ కూడా చేస్తూ ఉన్నారండి. త్వరలోనే మరికొన్ని పథకాలు కూడా రాబోతున్నాయి మహిళలందరికీ కూడా. మరి ఇవన్నీ కూడా మీకు రావాలి, వీటి ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ration card, Aadhaar card, bank account ఇవన్నీ కూడా మీకు తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ కూడా ఉండటమే కాకుండా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. మరి సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందితే మీకు అందరికీ కూడా మరింత మేలు చేసేందుకు telengana ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా 60 ఏళ్ళు పైబడినటువంటి వారికి ప్రభుత్వం ఇచ్చేటువంటి 16,000 రూపాయలకు సంబంధించినటువంటి తాజా అప్డేటు. వీడియోను ఒక లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని telengana ప్రభుత్వం నుంచి నేరుగా మీకు MPH news channel ద్వారా తెలియజేస్తూ ఉంటాను.